Hello guys, Google Ads. మీరు ఏదైనా కీవర్డ్ సెర్చ్ చేసి గూగుల్లో ఒక యాడ్ కాపీని అబ్జర్వ్ చేయండి, మీకు కనిపిస్తుంది పైన హెడ్లైన్స్, కింద డిస్క్రిప్షన్, కింద కొన్ని ఎక్స్టెన్షన్స్ కూడా కనిపిస్తాయి అనమాట. చిన్న చిన్న లింక్స్ కానీ, ఫోన్ నెంబర్ కానీ, గూగుల్ మ్యాప్స్ కానీ, ప్రైజెస్ కానీ కనిపిస్తాయి. వీటిని Google Ads extensions అని అంటారు అనమాట. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. మీరు గూగుల్ యాడ్స్ క్యాంపెయిన్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇవ్వచ్చు. ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే site links, call out, structure snippet, call extensions అంటారు అనమాట. సో ఏ యాడ్ కాపీకైనా ఇవి యాడ్ అని అయిపోతే యాడ్ పెద్దగా కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీన్ని యూటిలైజ్ చేసుకోండి. మీరు ఈ ఎక్స్టెన్షన్స్ నేర్చుకోవాలనుకుంటే యూట్యూబ్కి వెళ్ళేసి O D M T Google ad extensions అని సర్చ్ చేయండి, నా వీడియో వస్తుంది. లేదంటే ODMT Google Ads అని సర్చ్ చేసి పూర్తి వీడియో చూడండి, అందులో కూడా మీకు ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. సో ఒకవేళ మీరు వీడియోస్ చూసి నేర్చుకోలేను అనుకున్నప్పుడు you can join our course అండి. ODMT డాట్ ఇన్ అని టైప్ చేసి వెబ్సైట్కి వచ్చి చూడండి. అక్కడ రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఫార్టీ ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ అది eight thousand five hundred and three months program twenty five thousand. Good news ఏంటంటే ఇప్పుడు త్రీ మంత్స్ కోర్స్ ప్రోగ్రామ్ని మనం సిక్స్ మంత్స్ కోర్స్ చేసినాం. ఇందులో ఫోర్ మంత్స్ కోర్స్ ఉంటుంది, ప్లస్ టూ మంత్స్ ఇంటర్న్షిప్ ఉంటుంది అనమాట. సిక్స్ మంత్స్ కోర్స్ చేసిన స్టూడెంట్స్కి చాలా నాలెడ్జ్ ఉంటుంది. ఓకే, ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే ODMT డాట్ ఇన్ విజిట్ చేయండి. Thank you.